మెదక్ జిల్లా కొల్చారం మండలం రైతు వేదికలో ఆయిల్ ఫామ్ సాగుపై సమీక్షలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం రైతు వేదిక నందు వ్యవసాయ ఉద్యానవన శాఖ అధికారులకు ఆయిల్ ఫామ్ సాగు విధానంలో తీసుకోవలసిన జాగ్రత్తలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
సో ఇప్పుడు మెయిన్ మెయిన్ నేను పర్సనల్గా ఇక్కడ మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి అనేసి నేను మీకు స్టార్టింగే చెప్పిన. సో ప్రతి టైం కూడా ఇంప్రూవ్మెంట్ అనేసి ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు మనకి జీడిపి అనేసి విన్నారా? జీడిపి ఏమది? దానికి మీరు త్రూ అవుట్ the year ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఏమంటే కొన్ని టైంలలో వేస్తే మనకు అక్కడ మాయిశ్చర్ కానివ్వండి, క్లైమాటిక్ కండిషన్స్ అవి ఇవి కూడా అయ్యి కొద్ది తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్ వేసినప్పుడు. బట్ వేరే ఏ సీజన్లో కూడా అది వేయొచ్చు కాబట్టి మీరు రెడీగా ఉండండి. సో ప్రతి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఆయిల్ పామ్ది టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ ఎకర్స్. సో ఈచ్ క్లస్టర్కి కూడా మీరు హండ్రెడ్ ఎకర్స్ టార్గెట్ పెట్టుకొని మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.